ఎన్డీఏ కూటమి ప్రభుత్వం హయాంలో ఉత్తరాంధ్ర ప్రాంతాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తామని కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు తెలిపారు. సోమవారం ఆయన విశాఖ దుర్గ్ వందేభారత్ రైలులో ఆయన పార్వతీపురం చేరుకుని బెలగాం రైల్వే స్టేషన్లో హాల్ట్ను ప్రారంభించారు. వందేభారత్ రైలుకు పట్టణవాసులు ఘన స్వాగతం పలికారు.
ఉత్తరాంధ్ర అంటే ఇప్పటి వరకు వెనుకబాటుతనానికి చిరునామాగా ఉండేదని, కూటమి ప్రభుత్వంలో ఈ ప్రాంతాన్ని రాష్ట్ర ముఖద్వారంగా మార్చుతామని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పేర్కొన్నారు. సోమవారం ఆయన విశాఖ దుర్గ్ వందేభారత్ రైల్లో పార్వతీపురం చేరుకుని బెలగాం రైల్వే స్టేషన్లో హాల్ట్ ను ప్రారంభించారు. ప్రజాప్రతినిధులు, రైల్వే అధికారులకు పట్టణ ప్రజలు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఎర్రంనాయుడు వారసునిగా తనను ఈ ప్రాంత ప్రజలు ఎంతగానో ఆదరిస్తున్నారని ఆనందం వ్యక్తం చేశారు. సమస్యలను తన దృష్టికి తీసుకొస్తే పరిష్కారానికి కృషి చేస్తానన్నారు. మన్యం వాసులు ఆర్థికంగా స్వయం కృషితో ఎదగాలని ఆకాంక్షించారు. గిరిజనులు తయారు చేసిన ఉత్పత్తులకు మంచి ధరలు పొందేలా ఈ రైలు మేలు చేస్తుందన్నారు. వందేభారత్ అంటే గతంలో నగరాలను కలుపుతూ తిరిగే రైలుగా భావించేవారని, ప్రస్తుతం గిరిజన ప్రాంతాలను కలిపే రైలుగా నిలిచిందన్నారు. పార్వతీపురంలో రైలు నిలుపుదలకు ఎమ్మెల్యే విజయచంద్ర చేసిన కృషిని రామ్మోహన్ నాయుడు వివరించారు.
వందేభారత్ అంటే ముంబై ఢిల్లీ ట్రైన్లు అనుకుంటారు, వందేభారత్ అని అంటే వైజాగ్ చెన్నై ట్రైన్లు అనుకుంటారు, హైదరాబాద్ బెంగళూరు ట్రైన్లు అనుకుంటారు. అవేమి కాదు. వందేభారత్ అని అంటే అసలైన భారతదేశంలో తిరిగేటటువంటి ట్రైన్లు, గిరిజన ప్రాంతాల్లో తిరిగే ట్రైన్లు, మారుమూల ప్రాంతంలో తిరిగే ట్రైన్లని ఈ రోజు నరేంద్ర మోదీ గారి తాలూకా దయతో 6 ట్రైన్లు మొదలైతే మనం కూడా ఒకటి రోజు ప్రారంభోత్సవం చేసుకున్నాం. 3 రాష్ట్రాల మధ్యలో వెళ్తుంది. మన విశాఖపట్నం నుంచి విజయనగరం, పార్వతీపురం, రాయగడ, అలాగే ఛత్తీస్గఢ్ లో రాయపూర్ నుంచి దుర్గ వరకు కూడా వెళ్తుంది. చాలా ముఖ్యమైనటువంటి కనెక్షన్. అదే రోడ్డు మార్గంలో మనం వెళ్ళాలంటే ఈ ప్రాంతంలో 14 గంటలు పడుతుంది. కానీ అదే మనం వందేభారత్ ఎక్కితే 8 గంటల్లో మనం వెళ్తే అక్కడ వెళ్తున్నాం. రాయపూర్లో దుర్గ దగ్గరికి 8 గంటల్లో వెళ్తే మన రైతాంగానికి ఎంత ఉపయోగకరం. ఇటు పక్కన రాయపూర్, ఇటు పక్కన విశాఖపట్నం, ఎటు వెళ్ళాలన్నా సరే మనకి ఉద్యోగ రీత్యా, వ్యాపార రీత్యా, మన పిల్లలకి చదువుల కోసం, మనకి మెడికల్ కోసం, లేకపోతే వ్యాపారం, రైతులు, ఇలా చాలా మంది కార్మికులు కూడా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఈ కనెక్షన్ చాలా ఉపయోగకరమైనటువంటిది. ఈ రోజు ప్రారంభమే జరిగింది. ఇంకా రానున్న రోజుల్లో ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. నాకు తెలుస్తుంది, ఒక పక్కన వచ్చామన్న ఉత్సాహం ఉన్నా సరే ఎంతో కొంత గుండెల్లో కూడా కొంచెం బాధ ఉంది. పార్వతీపురం ఇంకా అభివృద్ధి చెందాలని, ఇంకా చాలా కార్యక్రమాలు జరగాలని, కండువా కప్పుకున్నటువంటి ప్రతి రైతు కళల్లో మా జంజావతి ఎప్పుడు పూర్తవుతుంది అన్నటువంటి మీ అందరి కళల్లో ఉంది.